సంపూర్ణ దశకి వెళ్ళాం, మేము గెలిచేసాం, మాకు అన్నీ వచ్చేసాయని ఎప్పుడు మనం అనకూడదు. ఆరోది ఏం చెప్పాను? నీకు కలిగి ఉన్నది కానీ దేవుడికి నువ్వు ఇచ్చింది కానీ ఇది నాది అని ఎప్పుడూ మనం అనుకోవద్దు. చివరి మాట చెప్పి ముగిస్తాను. ఏడో మాట చూడండి, యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనం చదవండి, ముగించుకుందాం. అయితే యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. చాలండి. తర్వాత ఇంటికి వెళ్ళి మీరు చదవండి. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున? ఎవరైనా మరచును కానీ నేను నిన్ను మరవను. అంటే మీకు ఏం అర్థమవుతుంది ఇక్కడ? ఎప్పుడు కూడా కష్టాలు వచ్చి, శ్రమలు వచ్చి, నిందలు వచ్చి, అవమానాలు, బాధలు, దెబ్బ మీద దెబ్బ అన్నీ పడతా ఉన్నప్పుడు అప్పుడు కొంతమంది ఏమనుకుంటారు తెలుసు? దేవుణ్ణి నిందిస్తారు. ఏమని? దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు, దేవుడు మమ్మల్ని మరిచిపోయాడు అని ఎప్పుడు మనం అనుకోవద్దు. డైరెక్ట్ స్టేట్మెంట్ ఏమన్నాడు తెలుసా? తల్లి మరచిన, తండ్రి మరచిన నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయను. హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటారు, రెఫరెన్స్ రాసుకుని ఇంటికి వెళ్ళి చదవండి. ఆరో అధ్యాయం పదో వచనంలో దేవుడు మరచుటకు అన్యాయస్తుడు కాదు. అంటే మనమైనా దేవుణ్ణి మర్చిపోతామేమో కానీ కదా, ఎన్నిసార్లు మర్చిపోలేదు మనం, ఎన్నిసార్లు మర్చిపోలేదు మనం. దేవుడు చేసిన మేళ్ళు తలపోయాలంటే ఈ జీవితం సరిపోదండి. అలాంటి మేలులు చేసిన దేవుణ్ణి మనమన్నా మర్చిపోతున్నాం కానీ దేవునికి అన్యాయం చేస్తూ బ్రతుకుతున్నప్పటికీ అన్యాయస్తులమైన పాపులమైన దేవుడు మాత్రం మనల్ని మర్చిపోవట్లేదు, మరవడు. దేవుడు మనల్ని ఏం చేయడు? మరవడు. మరి కష్టాలు వస్తున్నప్పుడు మర్చిపోయాడని ఎందుకు అనుకుంటున్నావు? వచ్చాయి కాబట్టి. మరి అలాగనుకున్నారా? అలాగనుకుంటే యోసేపు ఏమనుకోవాలి ఆయనకు వచ్చిన కష్టాలకి? యోబు ఏమనుకోవాలి ఆయనకు వచ్చిన కష్టాలకి? దేవుడు నన్ను వదిలేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడని ఎక్కడన్నా అన్నారా వాళ్ళు? అనలేదు. పైపెచ్చి యోబు ఏమన్నాడు తెలుసా? సమర్థించుకున్నాడు తను తను. ఏమన్నా తెలుసా? ఒరే బూడిద కొత్తదంటారా కష్టం, చెట్టు కొత్తదా, శవం కొత్తదరా, పుట్టకొస్తారా కష్టం, శ్రమలు మనకు కాకపోతే ఎవరికి వస్తాయి? దేవుడు అనుమతిస్తే ఖచ్చితంగా వాటిని మనం అనుభవించాల్సిందే అనేసాడు. చూడండి ఆ మాట ఎంత అద్భుతంగా ఉంటుంది. యోబు గ్రంథం ఐదో అధ్యాయము ఆరో వచనం. మనం మనం అంటా ఉంటాం అప్పుడప్పుడు, శ్రమలు కష్టాలు మనకు రాకపోతే చెట్టుకు పుట్టకొస్తాయంటండి, అది ఎక్కడి నుంచి కాపీ కొట్టారు? ఇది ఎక్కడి నుంచే. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనం చదవండి.
యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఆరో వచనం చదవండి దయచేసి. శ్రమ ధూళిలో నుండి ధూళికి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. ఐదు ఆరు కదమ్మా, మళ్ళీ చదవమ్మా. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి. అంటే అర్థం ఏంటి? బాధ మొలిసిన చెట్టుకు రాదు, శ్రమ దుమ్ము ధూళికి చెట్టుకు పుట్టకు రాదు. మరి ఎవరికి ఎవరికి వస్తుంది? శ్రమను అనుభవించడానికి దేవుడు మనలను నియమించాడు. ఏమండి? శ్రమను అనుభవించడానికి దేవుడు మనల్ని నియమించాడు. ఏడు వచనంలో అదే, నిప్పు రవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమ అనుభవమునకే పుట్టుచున్నారు. దేవుడు మనల్ని పుట్టించింది ఎందుకంట? శ్రమని అనుభవించడానికి. శ్రమలు వచ్చాయి కాబట్టి దేవుడు నన్ను వదిలిపెట్టేశాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడని ఎప్పుడూ అనొద్దు, అనకూడదు. అంత శ్రమ వచ్చినా కూడా దేవుణ్ణే స్తుతిస్తున్నాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవాయే తీసుకున్నాడు. ఆయన మనల్ని వదల్లే, ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, ఆయన మనల్ని మర్చిపోలేదు, నిందించలేదు ఎక్కడ. కనీసం నోటి మాటతోనైనాను యోబు దేవుణ్ణి నిందించలేదు. చివరికి మనం చదువుకుంటాం, చివరి అధ్యాయానికి వచ్చేసరికి రెండంతలుగా యోబు ఏం చేయబడ్డాడు? దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి ఏడు మాటలు మన ఆత్మీయ ఎదుగుదలకు చాలా ముఖ్యం. మన పిల్లల్ని ఎదిగేటప్పుడు సంస్కరించడానికి అలా చేయొద్దు, అలాగ అనొద్దు, అలాగ ఉండొద్దని ఎలా చెబుతామో, పరమతండ్రి కూడా ఆత్మీయ స్థితిలో తన పిల్లలమైన మనం ఎదగడానికి మీరు అలాగ అనుకోవద్దు, అలాగ ఉండొద్దు, అలా చేయొద్దు అని ఏడు ఉపదేశాలు హితోపదేశం చేశాడు. ఆ ఏడు మాటలు చెప్పాను. ఏడు మాటలు మళ్ళీ మళ్ళీ రాసుకోండి. ఒకవేళ ఎవరైనా వినకపోతే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం, వినండి, నేర్చుకోండి, ఆధ్యాత్మికంగా బలపడండి. ప్రభు రెండో రాకడ కోసం సిద్ధపడాలని సంఘాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక.